హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దసరా కానుకగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క మహిళకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలైతే ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారండి. సో ఆయన హామీ ఇచ్చినటువంటి విధంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దసరా కానుకగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున, అంటే మనకు ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చినట్లయితే సో టోటల్గా మనకు వచ్చేసి సంవత్సరానికి కలిపేసి మనకు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందన్నమాట. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయల్లో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈసారి డబ్బులు వేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే ఇప్పుడు సరికొత్త విధానంలో అర్హులను గుర్తించడంతో పాటు ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలనేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలను అయితే విడుదల చేస్తూ మనకు పక్కాగా అర్హులను గుర్తించే ప్రక్రియను అయితే వివరించడం జరిగింది. సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు అర్హులు, ఎవరు అర్హత కలిగి ఉంటారు, ఎవరి ఖాతాలోకి ఎప్పటి నుంచి డబ్బులు అయితే రాబోతున్నాయి, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు కంప్లీట్గా అయితే ఇస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు వస్తుందో రాదో మీకు ఒకైతే ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకనంటే చాలామంది చూస్తున్నారు కానీ సో మీరు ఈ వీడియోని లైక్ చేయడం కానీ అలాగే వీడియోని షేర్ చేయడం కానీ మీరు చేయకపోతే చాలామందికి ఈ యొక్క అప్డేట్ అనేది తెలియకుండా పోతుంది. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, ఎందుకంటే మనకు త్వరలో డబ్బులు అయితే వేయబోతున్నారు. సో డబ్బులు అనేది అందరి ఖాతాలో ఖచ్చితంగా పడాలి అంటే మాత్రం పక్కాగా మీరు వీడియోని అయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Adabidda Nidhi పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి అంటే ఒక్కొక్క మహిళకు వచ్చేసి పదిహేను వందల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. సో ఈయన హామీ ఇచ్చినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో మనకు హామీ ఇచ్చారు కదా అందరికి కూడా, అంటే ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ స్కీమ్స్లో ఆల్రెడీ మనకు మహిళలకు సంబంధించి ఒక రెండు పథకాలు అయితే అమలైపోయాయి. సో నెక్స్ట్ రైతులకు సంబంధించి కూడా ఒక పథకం అయితే మనకు ఇప్పటికే డబ్బులు కూడా అయితే విడుదల చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సిద్ధమైంది. సో టోటల్గా ఫైనల్గా ఇప్పుడు వచ్చేసి తాజాగా మహిళలకు మరోసారి అయితే మనకు ఈ పథకానికి సంబంధించి సో ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో సో ఆ పథకానికి సంబంధించి డబ్బులు వేసేందుకు కొన్ని కొత్త మార్గదర్శకాలను అయితే మనకు ప్రవేశపెట్టిందండి. సో దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో టోటల్గా ప్రస్తుతం ఉన్నటువంటి పీ ఫోర్ సర్వేలో వచ్చినటువంటి లిస్టు ప్రకారం చూసుకున్నట్లయితే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు గాను వాళ్ళలో మనకు దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఎలిజిబిలిటీ సాధించే అవకాశం ఉందని ఒక అంచనా ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఎనిమిది లక్షల్లో ఫిల్టర్ చేస్తే దాదాపు ఇరవై రెండు లక్షల మంది అవుతారు. అయితే వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు వేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ ప్రణాళికలు అయితే వేస్తూ ఉంది. సో ఆల్రెడీ దీనికి సంబంధించి మనకు పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫస్ట్ చెప్పి తర్వాత ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే దీన్ని తీసుకువచ్చారనమాట. సో ఫైనల్గా ఈ డబ్బులంతా కూడా మనకు విడుదల చేయబోయే ముందు ప్రస్తుతం ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే సో ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. సో ఈ మార్గదర్శకాలు ఏంటో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం సో ఎలాంటి మార్గదర్శకాల వల్ల ఎలాంటి వారిని అర్హులుగా గుర్తిస్తుందో సో మనం క్లారిటీగా అయితే మనకు ఒక్క పాయింట్ అయితే అర్థమైపోతుంది. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల పైనుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అంటే దాదాపు అరవై ఏళ్ల కంటే తక్కువ ఉండాలి. సో మొత్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు మధ్యలో ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హత సాధిస్తారు. ఇక రెండో పాయింట్ వచ్చేసినట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినటువంటి అడ్రస్ ప్రూఫ్తో కలిగిన ఆధార్ కార్డు ఉండాలి. సో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండాలి. సో చాలామందికి వచ్చే మేజర్ డౌట్ ఏంటంటే సో స్కీమ్కి అయితే మేము ఎలిజిబిలిటీ అయితే ఉన్నాం కానీ డబ్బులతో మా ఖాతాల్లోకి పడడం లేదని అంటున్నారు. సో ఎందుకని పడడం లేదంటే చాలామందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండదన్నమాట. సో ఎన్పిసిఐ అనేది మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు సో చాలామంది ఖాతాల్లోకి డబ్బులు అనేది పడకుండా ఆగిపోతూ ఉంటాయి. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో మీ యొక్క ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్తుందన్నమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరికైతే ఉండదో వాళ్ళ ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా సరే పడదన్నమాట. కాబట్టి ఇవైతే మీరు పాటించాలి. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వచ్చినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు మొత్తంగా ఒక పది రూల్స్ని అయితే ప్రవేశపెట్టిందండి. ఈ పది రూల్స్లో ఒక్కటి మిస్ అయినా కానీ ఈ స్కీమ్ నుంచి మీకు డబ్బులు ఒక్క రూపాయి కూడా రాదు. సో వాటిలో మనకు మొట్టమొదటిది వచ్చేసి ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క ఫ్యామిలీలో అంటే కుటుంబంలో ఒక కుటుంబాన్ని అంటే ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక రేషన్ కార్డు యూనిట్లో ఖచ్చితంగా ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఉండకూడదు. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉన్నటువంటి వారి పేరు మీద తెల్ల రేషన్ కార్డు అయితే మనకు ఉంటుంది కదా, సో ఆ విధంగా ఆ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబంలో ఎవరి పేరు మీదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకుండా ఉండాలి. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కూడా ఈ స్కీమ్కి అనర్హులు అనమాట. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్తో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే మన రేషన్ కార్డులో ఉంటే సో కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా అనర్హులు అవుతారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి పెన్షన్ అంటే గతంలో ఉద్యోగం చేస్తూ రిటైర్డ్ అయిపోయి సో అట్లాంటి వారు ఎవరైనా ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే సో వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ అనమాట. సో ఈ విధంగా మొత్తంగా మూడు పాయింట్లు అయితే వచ్చాయండి. ఇక నాలుగో పాయింట్ విషయానికి వచ్చినట్లయితే కరెంటు బిల్లుకు సంబంధించి చూసుకుంటే సో మనకు మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వాడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం అనర్హుల లిస్టులోకి అయితే తోసేస్తుంది అనమాట. సో ఎందుకంటే ఆల్రెడీ మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అధికంగా బిల్లు అనేది పే చేస్తున్నారంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీరు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు నాలుగు వేల రూపాయలు అయితే మీకు త్రీ హండ్రెడ్ యూనిట్స్ అనేది ఖచ్చితంగా మూడు వేల రూపాయల కంటే పైన వాడితే మీకు త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఎవ్రీ మంత్ మీకు మూడు వేల రూపాయలు కడుతున్నారంటే సో మీరు పేదవారు కాదని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే గడిచినటువంటి సంవత్సర కాలంలో మనకు ఈ యొక్క ఏదైతే కరెంటు బిల్లు ఉందో ఈ యొక్క కరెంటు బిల్లుని మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తూ ఉంటే మాత్రం వీళ్ళందరినీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనర్హుల లిస్టులో అయితే చేర్చేసింది. ఇక అదేవిధంగా తర్వాత పాయింట్ చూసుకున్నట్లయితే మనకు కారు కానీ అంటే వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు కానీ నాలుగు చక్రాల వాహనాలు ఏవైనా ఉంటే సో వాళ్ళందరినీ కూడా అనర్హుల లిస్టులోకి అయితే పెట్టేసింది అనమాట. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరైతే పీ ఫోర్ సర్వే ద్వారా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీలో ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్స్ పరంగా అయితే మనకు టాలీ చేస్తారు. సో ఈ పాయింట్స్లో ఎవరి ఏదైనా సరే మీకు ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉండదు. సో అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తుందన్నమాట. సో అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దసరా కానుకగా మహిళలకు Adabidda Nidhi పథకం ద్వారా డైరెక్ట్గా పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో చాలామంది ప్రతిపాదన ఏంటంటే సార్ ఒక్కొక్క నెలలోకి అంటే నెలకు వచ్చేసి పదిహేను వందల రూపాయల చొప్పున కాకుండా ఒకేసారి అంటే ఒక ఇయర్కి వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అమౌంట్ అయితే వేస్తే చాలా అంటే చాలా యూజ్ ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏ నెలకి ఆ నెల ఇప్పుడు పెన్షన్లు ఏ విధంగా అయితే ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్నారో సో సేమ్ అదే విధంగా ప్రతి నెల కూడా ఏ నెలకి ఆ నెల ఫిల్టరైజేషన్ అనేది చేసుకోవాలి. సో ఎవరైనా అనర్హులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా తొలగించాలి. సో అర్హులకి మనకు అనర్హులకి ఒక రూపాయి కూడా ఇవ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే కుటుంబంలో ఎలాంటి వారికి ఇంకా డబ్బులు రావంటే ఆల్రెడీ కుటుంబంలో ఏదైనా ఒక బెనిఫిట్ అనేది పొందుతుంటే అదే వ్యక్తికి తిరిగి రాదు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వికలాంగుల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారనుకోండి, లేదా వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారనుకోండి, సో వాళ్ళకి అనదర్ బెనిఫిట్ ఇది మా Adabidda Nidhi స్కీమ్ అయితే వాళ్ళకి వర్తించదనమాట. సో వేరే వాళ్ళకైతే వర్తిస్తుంది. అంటే కుటుంబంలో ఆల్రెడీ మీ రేషన్ కార్డులో ఒక ప ఇరవై సంవత్సరాల అమ్మాయి కానీ లేదంటే మీకు ముప్పై సంవత్సరాల మహిళ కానీ ఉంటే, సో ఆ మహిళ పేరు మీద మీ రేషన్ కార్డులో ఏమీ లేకుంటే బెనిఫిట్ వేరే వాళ్ళకి కనుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈ మహిళకైతే వస్తుంది. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఈ స్కీమ్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే అమలు చేసే యోచనలో ప్రభుత్వం అయితే లేదు. కుటుంబంలో మనకు గతంలో ఏదైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో సో సేమ్ అలాగే ఇప్పుడు తీసుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఎలిజిబిలిటీలోకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి, గతంలో మనకు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో అయితే ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి డైరెక్ట్గా యాభై తొమ్మిది సంవత్సరాలు. సో ఈ యొక్క టైం పీరియడ్లో, ఈ యొక్క ఏజ్ పీరియడ్లో ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే అర్హులుగా గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎట్టకేలకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఈ యొక్క సందర్భంగానే ఇప్పుడు మనకు మరో నాలుగు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన అనంతరం అందరి ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డైరెక్ట్గా ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే విడుదల చేస్తారండి. సో మనకు టోటల్గా పదిహేను వందల రూపాయల చొప్పున అయితే పడుతుంది. ఈ దసరా కానుకగా ఆల్రెడీ ఆటో డ్రైవర్లకు కూడా అయితే మనకు అక్టోబర్ ఒకటో తారీఖునైతే వేస్తున్నారు. సో అనంతరం అది వాళ్ళకి సంబంధించి డబ్బులు అనేది క్రెడిట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మహిళలకు సంబంధించి Adabidda Nidhi స్కీమ్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే కూడా అందరికి కూడా క్రియేట్ అయితే అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏంటో తెలియకపోతే మాత్రం మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఈజీగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకైతే ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు ఈజీగా పడతాయి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ అనేది, సేవింగ్స్ అకౌంట్ అనేది డైరెక్ట్గా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా ఈజీగా డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి. ఫ్రెండ్స్, ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.